ఉన్నా?
కాదు నాన్న, ఇప్పుడు పాడిందే పాటరా అని జాన్సన్ పాటరా
పాట పాడు. <chuckles> ఆ!
కాదు, వాడు అతను చేసింది లేదు, ఎవరెవరితోనో చేయిస్తాడు, అతను చేయడు కదా నాన్న.
ఆ! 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 ఆ!
మహేష్ అంటే వైబ్రేషన్, మరుగుదొడ్డి అంటే ఇంకా తెలుసు కదా.
ఆ! ఆ! ఆ!
ఏ
అందుకని మీకేమైనా ఒకవేళ చేస్తే నాకు కూడా కలపండి. నేను మీ ఇద్దరం మాట్లాడుకుంటాం సామరస్యంగా.
కాదు కాదు, నువ్వేం చెప్పాలంటే మీకు చేస్తే నాకు కలపండి, ఆ తర్వాత కలిపిన తర్వాత నేను కలుపుతాను, రెండు చెక్కల మధ్యలో పెట్టి నలుపుతాను, వాడికి పరిశుద్ధ అశుద్ధాన్ని తెలుపుతాను.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు రాత్రి నుంచి గొర్రెల్ని మామూలుగా 26 క్వశ్చన్లతో వేసేవాడిని, ఇప్పుడు ఓన్లీ ఒక్క పాంప్లెట్ వేసేస్తున్నాను.
హ్మ్. హ్మ్. <chuckles> ఇంక దానికి సమాధానమే ఉండదు ఎవరి దగ్గర.
ఇంకా మామూలుగా కాదు. మా వాడు ఒకడు తినేస్తున్నాడు సార్, మా వాడు తినేస్తున్నాడు సార్, గోపి అని ఒకడు వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ ఊరిని అందరినీ గొర్రెల కింద చేసేస్తాడండి సార్, రెడీగా ఉన్నాడు సార్, తినేస్తున్నాడు సార్, ఈ ఒక్క చిన్న వీడియో పెట్టండి సార్ అంటున్నాను.
హ్మ్. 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 <chuckles>
ఒక్క వీడియో పెడితే చాలు సార్, ప్లీజ్ సార్ అంటే, ఇంకా చూడు అదేం సినిమా అది, స్టాలిన్లో సాంగ్, పరారే పరారే
హ్మ్. ఆ! <chuckles> గొర్రెలు పరారేనా?
గొర్రెలన్నీ పరారే.
<chuckles> ఆ!
నేను ఇదే క్వశ్చన్ అడిగాను ఇప్పుడు జస్ట్ నన్ను మీ ఫోన్ ముందు కూడా ఎవరో డేవిడ్ అంట నంద్యాల
హ్మ్. ఆ! ఆ!
ఫోన్ చేస్తే, సార్ అది ఇదే అంటే ఇక కామన్, ఇంకో గొర్రె ఎక్కడో గోదావరి జిల్లా నుంచి అందరికీ
ఆ! లేదండి. మీరు గురువుగారు నా సలహా నాకు అనిపించింది మీకు ఎవడైనా అన్నాడనుకోండి, ఈ పాంప్లెట్ మీ భార్య చేత చదివించి నాకు వినిపించు నాయనా.
అబ్బబ్బా నువ్వు వినలేదు అసలు, నువ్వు పాయింట్ నేను నువ్వు చెప్పిందే చేసింది నాన్న.
ఆ! చెప్పండి. ఆహా! చెప్పండి గురువుగారు.
ఇప్పుడు నువ్వు చెప్పే పాయింటే నేను చేసింది.
చెప్పండి.
నేను ఏమన్నా అంటే, సార్ డేవిడ్ గారు బైబిల్ పరిశుద్ధ గ్రంథమని మీరు నమ్ముచున్నారన్న, అంటే 100% కాదు 200% అన్నారు.
హ్మ్. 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 <laughs> హ్మ్.
సార్ నిజంగా మీరు 200% నమ్మితే అది పిల్లలు చదవచ్చా అన్న.
హ్మ్. హ్మ్.
అయ్యో మా పిల్లలు ఎన్నోసార్లు చదివి వారి జీవితమును సార్థకము చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆహా అవునా సార్, మరి ఆడోళ్ళు చదవచ్చా?
అచ్చా! హ్మ్. హ్మ్.
అయ్యో ఎందుకు చదవకూడదు సార్, మీరు గ్యారంటీ కదా, షూర్ కదా, 100%?
హ్మ్. <chuckles>
ఎస్. అయితే ఒక్క సెకండ్లో నేను మీకు అది పంపించేస్తాను సార్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
పంపించాక మీరు వీలు చూసుకుని ఎక్కడో చోట మీ ఆడవాళ్ళ ముఖాలు చూపించకుండా, ఎందుకంటే వాళ్ళు మనకి తల్లులు కదా, కాబట్టి వారి పైన గుడ్డ వేసి వారి పైన గుడ్డ వేసి వారి నోటి ద్వారా ఈ పరిశుద్ధ అశుద్ధమును చదివించి మాకు వినిపించిన ఎడల మా వాడి ఫ్యామిలీ, కుటుంబము, వారి ఊరు, గ్రామము అందరూ మీలోకి వచ్చెదరు, గొర్రెలుగా మారెదరు అని చెప్పి ఇది వాళ్ళకి చెప్పి తర్వాత దీన్ని పంపించి, sir I'm waiting for your video sir,
హ్మ్. హ్మ్. <laughs> అమ్మో! ఆ! <laughs> ఆ! హ్మ్. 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 హ్మ్.
మీ యొక్క రాక కొరకై 1000 కళ్ళతో వేచి చూస్తున్నా అన్నట్లుగా మీ వీడియో కొరకై 1000 కళ్ళతో వేచి చూస్తున్న Radha Manohar Das ఈ రాత్రికాల సమయమున.
హ్మ్. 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 మరి రిప్లై వచ్చిందా గురుగారు ఏమన్నా?
ఇంకా రిప్లై ఎందుకు వద్దే? నువ్వు భలేవాడివే, నువ్వు భలేవాడు ఎందుకు వద్దే? మళ్ళీ వస్తుందా? ఇప్పుడు అదేదో సినిమా
మరి పరిశుద్ధ గ్రంథం అన్నాడు కదా వాడు, అవతలోడు పరిశుద్ధ గ్రంథం అన్నాడు కదా, పిల్లలు చదవచ్చు అన్నాడు, రిప్లై ఇవ్వట్లేదా?
కాదు నాన్న, ఇప్పుడు అది కాదు నాన్న, బ్రహ్మానందం అదే ఎరా మళ్ళీ వస్తావా? ఎవరన్నా మళ్ళీ వస్తాడా అంటారు కదా దెబ్బలు తినేసి. అలాగా ఇంక మళ్ళీ రాడు, చదివిన తర్వాత ఇంక రాడు. ఒకవేళ వాడు వచ్చాడు అనుకో, సార్ ఆడవాళ్ళు వద్దు సార్ మీరు చదవరు సార్ అని ఆడితో చదివిచ్చేస్తాను.
వాడు చదవలేడండి, అసహ్యం అది.
మగోళ్ళే చదవలేదు, ఆడవాళ్ళు ఎక్కడ చదువుతారు నాన్న? అయినా నీకు శాంపిల్ ఏంటంటే, ఇందాక 2 గంటల ముందు వీడియో రిలీజ్ చేశాం. అది రిలీజ్ అనకూడదు, బైబిల్ గలీజ్ అనాలి. ఈ బైబిల్ పండిత్ ఒక ఆయన ఉన్నాడు విజయవాడలో, కుమార్ అని. మేము క్రిస్మస్కి లాస్ట్ ఇయర్ ఓ వీడియో చేసి అప్లోడ్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే అప్లోడ్ చేసే పరిస్థితి లేదు, అది అంత బండబూతులు అనమాట. ఇంకా అప్లోడ్ చేస్తే అది కంటెంట్ ప్రమాదం అని చేయలేదు. అయినప్పటికీ మొన్న హెచ్కేఎల్ గ్రంథం గురించి ఆయన చదివింది పెడితే ఇప్పుడు వీడియో కింద కామెంట్లు, గురూజీ ఇలా నవ్విస్తూ కవిస్తూ పెట్టాలి హెచ్కేఎల్ అంటే ఇంకా తెలుసుకో, ఇంకా పిసుకుడే పిసుకుడు కదా అది. సో వేడివేడి వీడియో అనమాట. నాన్న ఇప్పుడు అక్కర్లేదు ఇంకా. ఇప్పుడు మామూలుగా ఎన్నో అస్త్రాలు ఉండటం వేరు, బ్రహ్మాస్త్రం ఉండటం వేరు. ఇది గోపి అస్త్రం, పాపులకు గోపి అస్త్రం.
గోపి. అవును గురుగారు,
పాపులకు గోపి అస్త్రం.
ఈ పాంప్లెట్ అన్ని గ్రూపులు హల్చల్ చేస్తుంది. తెలుగు రాష్ట్రాలు ఇది ఒక ఊపు ఊపుతుంది.
ఏ
పాస్టర్లు ఎవడు చదవలేకపోతున్నాడు.
ఏ చిచ్చి, మగోళ్ళకే కష్టం కదా నాన్న, మగోళ్ళకే కష్టం అది. అందుకని గోపి తోపు, ఈ పాంప్లెట్ ఎక్కడికైనా పట్టుకెళ్ళి ఊపు, ఈ క్రైస్తవ దరిద్రాన్ని ఆపు, దుమ్ము లేపో, అంతే అంతే.
ఓకే గురుగారు, thank you అండి.
ఎవరి దానికి ఇచ్చేద్దామే బొకడా బైబిల్. నేను చాలా ఇప్పుడు ఏమండి మీరు అలా బైబిల్ని అలా అనకూడదు కదండి అన్నాడు ఎవడో. సార్ నేనేమన్నా అబద్ధం చెప్తే చెప్పండి సార్, నేను క్షమాపణ చెప్తాను, నేను అబద్ధం ఏం చెప్పలే కదా. నేను బైబిల్ బొకడా బుక్ అన్నాను, నేను నిరూపిస్తాను. ఇప్పుడు బ్రహ్మానందం షార్టర్ then రానా అన్నాను, నిరూపిస్తా. ఇద్దరిని పక్క పక్కన నిలబడితే ఎవరు పొట్టు ఎవరు పొడుగో తెలీదా?
అసలు ఒకటే గురుగారు, ఒకటే మాట మీరు చూపించండి. ఇది పరమగీతంలో ఉంటుంది, నోట్లో పెట్టుకొని చీకటం అని ఉంటుందండి. డైరెక్ట్ గా నోట్లో పెట్టుకొని ఆమెకు తీయగా ఉందట అది అని ఉంటుంది. అది ఒక్కటి చదివితే చాలండి, నోరు అందరి నోర్లు పడిపోతాయి, అది ఒక్కటే చాలు పరమగీతంలో.
అయ్యో రాత్రి లైవ్ పెట్టాను నాన్న. అంటే వేరే ఛానల్ వాళ్ళు వాళ్ళ జూమ్ మీటింగు లెఫ్ట్లో ఇంకో సెల పెట్టేసి రైట్లోనో లైవ్ పెట్టాను. నువ్వు నమ్ము, మామూలుగా నా లైవ్కి 2-3 వేల మంది వస్తారు, హయ్యెస్ట్ 3500.
అబ్బా.
కానీ నిన్న ఎంతమంది వచ్చారు చెప్పనా? 18,000 మంది పైన వచ్చారు.
అమ్మో! హ్మ్.
18,000 మంది పైన భయంకరమైన, అంటే దాదాపు 2.5 గంటలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో గొర్రె వచ్చి నీ అమ్మ ఆ తర్వాత పదాలన్నీ వాడాడు.
హ్మ్.
వాడితే నేను దాని మీద కూడా వీడియో చేసి చూడండి, ఇతను వాళ్ళ అమ్మగారిని ఎంత ప్రేమిస్తున్నాడో, వాళ్ళ అమ్మగారి పేరు అన్నిసార్లు రాస్తున్నాడు, వాళ్ళ నాన్న పేరు మాత్రం చెప్పట్లేదు అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ఆన్సర్ దొరకదు కదా, అందుకని ఇంక వాళ్ళ అమ్మ పేరుని ఎక్కువ వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ పేరు అంటే అర్థమైందిగా.
<laughs> ఆ! ఆ!
వీళ్ళ దగ్గర సరుకు లేక ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో చెప్పను నాన్న.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అటువైపు వెళ్ళిపోయారు నాన్న, వెనక్కి రావడానికి నామోషి నాన్న.
హ్మ్. హ్మ్. నామోషి, నామోషి.
నీకు అర్థమైందా?
హ్మ్. కరెక్ట్. ఆ!
వీళ్ళకి ఈగో ప్రాబ్లం తప్ప బొకడా బైబిల్ ప్రాబ్లం కాదు అది.
కాదు. కాదు. అవునవును.
బైబిలు ముంజల పుస్తకం అని ఒప్పుకుంటే వాడు పరిశుద్ధంగా స్నానం చేసి, నేను చాలామంది స్పష్టంగా చెప్తాను నాన్న, ఎందుకు నాన్న ముడ్డు తుడుచుకునే బైబిల్ కోసం సాటి తెలుగు అని లంజోడకాండం తప్పు కదా నాన్న.
హ్మ్.
అందుకని అది లంజల పుస్తకం, దాన్ని చక్కగా మురికి కాలువలో పాడేసి ముడి తుడుచుకుని స్నానం చేసి గుడికెళ్ళి దండం పెట్టుకుని వచ్చాయి.
హ్మ్. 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 మన పాంప్లెట్ ఒక్కటి చదవమనండి చాలు. పబ్లిక్‌గా ఒక వీడియో చేయమనండి చదివి మన పాంప్లెట్. చాలు. వాడు మగవాడైనా, ఆడోడైనా.
అమ్మ దేవుడా, ఎప్పుడో చెప్పాను నాన్న క్రైస్తవం ఒక విష కీటకం అని.
ఆ!
ఓషో గారి పుస్తకం మొన్న హైదరాబాద్ వెళ్తే ఎవరో ఇచ్చారు.
ఆ! హ్మ్.
ఆ విషాన్ని కదా నన్ను బయటికి తీసావు.
<laughs> ఇంకోటి విషయం గారు, నా చెల్లెలకి సళ్ళు రాలేదని డైరెక్ట్ వచనం ఉంటది.
చూడు దాని టైటిల్. చేయి బాబోయ్, చే నీకు దండం పెడతాను నాన్న, బాబోయ్ నీకు దండం పెడతాను నాన్న.
<laughs>
ఈ రాత్రికాల సమయం అమ్మా నువ్వు బైబిల్
మనం కాదు గురువుగారు, బైబిల్లో ఉన్నది అదే కదా.
చచ్చా, నువ్వు అబద్ధం చెప్తున్నావు కాదు,
We have little sister అని ఉంటుంది, she has no breast అని ఉంటుంది. మనం ఏం చేస్తాం దానికి?
తెలుసు తెలుసు, నేను అచ్చ బాబోయ్ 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 మామూలు కాదు నాన్న, ప్రపంచ దరిద్ర.
అసలు మగవాళ్ళు మగవాళ్ళు చదివితే వినలేకపోతుంది, ఇంకా ఆడవాళ్ళు ఏం వింటారు, మగవాళ్ళు ఏం వింటారండి?
అమ్మా అమ్మా కాదు నాన్న, ఇప్పుడు వాడు హోలీబా ఓహోలిబా ఉన్నారు కదా, వాడు ఏమంటాడంటే, వాడెవడో కామెంట్ పెట్టి నువ్వు రాంగు, వాడు ఏం చెప్పాడు, నగరాలకు సాదృశ్యంగా చెప్పాను అన్నాడు.
ఆ, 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 అవును. ఉమ్, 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 ఉమ్. బూతుతో చెప్పటం ఎందుకు?
ఈ క్వశ్చన్
బూతుతో చెప్పటం ఎందుకు? మామూలుగా చెప్పొచ్చు కదా నగరాల గురించి.
కాదు, దీనికి ఎప్పుడో డిస్కషన్ వస్తే ఒక ఆయన చెప్పారు, రామచంద్రం గారిని మాస్టారు చనిపోయారు ఆయన, నేను కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, ఆయన బైబిల్ రత్న అనుకో, ఆయన అన్నారు, ఇప్పుడు నగరాలకి పిసికే ఉంటాయా,
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> నగరాలు అవునవును, కరెక్ట్ ప్రశ్న ఇది.
నగరాలకి సాధ్యం బాగుంది అవునా కదా?
ఆ, ఉండవు,
ఇప్పుడు నగరాలతో పోల్చే బాగానే ఉంది, నగరాలకి పిసికే ఉండడం ఏంట్రా?
బానే ఉంది. ఉమ్, ఆ, ఉండవు కదా.
ఇంకా పచ్చిగా చెప్పారు ఇంగ్లీష్ బైబిల్లోంచి, వారి యొక్క పురుషాంగములు గుర్రము మరియు గాడిద వలె.
ఆ, ఆ, గాడిద అవునండి, అవునవును, కరెక్ట్.
ఏంట్రా ఇవి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా, నరాలు కట్టయిపోతుంటే.
అదే, అది కూడా రాశానండి, అది కూడా వచ్చిన పాంప్లెట్లు అది కూడా ఉంది.
అక్కలే బాబు, కాదు నాన్న, అదేదో పాటను చూడు, మనిషై పుట్టినవాడు కారాదు గొర్రె బొమ్మ, అంతే కదా నాన్న సాంగు.
అంతే అంతే.
పట్టుదలే ఉంటే పాడేరా బైబిలు బొక్క.
ఇది చదివితే చాలండి మనకి, అసలు ఎవరినైనా మనం మెచ్చుకోవచ్చు. ఇది ఈ బైబిల్ ఉన్నది ఉన్నట్టు చదివితే మనం రాసిన పాంప్లెట్.
నాన్న ఇప్పుడు మనకి భగవద్గీత మీద ఇస్కాన్ వాళ్ళ భగవద్గీత మీద ఏముంటుందంటే భగవద్గీత యాజ్ it is. ఇప్పుడు మనం యథాతథం ఆ విధంగా గోపి బైబిల్ యాజ్ it is, లేకపోతే గోపి
యథాతథం. యథాతథం. మనం ఒక్క దీంట్లో లేని వాడు ఒక్కటి రాసినా మనం దానికి క్షమాపణ చెప్తామండి.
క్షమాపణ చెప్పేద్దాం, మతం మారిపోదాం, రెడీగా ఉన్నాం కదా నాన్న.
మతం మారిపోదాం. మేము ప్రశ్న వాటిలో నువ్వు తప్పు ఇది ఉందని చెప్పి వాడు కనుక ఒక్కటి చెప్పినా సరే మేము మతం మారిపోతాం.
ఇంత ఓపెన్గా మనం చెప్తున్నాం, వీడియోలు చేస్తున్నాం, ఇంతకంటే ఇంకేంటి నాన్న? అందుకని మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరికీ మరోసారి గోపి మరియు రాధా మనోహర్ మరియు హిందూ బంధువులు అందరూ ఆహ్వానిస్తున్నారు. బొకడా బైబిల్లో ఉన్న ఈ వాక్యాలు మీ ఆడవాళ్ళ చేత చదివించి,
ముసుగేసుకోండి గురుగారు, ముసుగేసుకోండి, మర్చిపోయారు
నేను అదే చెప్పాను నాన్న, నేను చెప్పాను. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా మనవాళ్ళే కదా, అందుకని మీరు అది ముంజ బైబిల్ కావచ్చు, కానీ మనవాళ్ళు ముంజలు చేయకూడదు కదా.
మనవాళ్ళే చేయకూడదు కదా.
అందుకని ఇప్పుడు లలిత అప్పుడప్పుడు చెప్తుంటాడే గుడ్డ మడవండి అని.
అవునవును, ముసుగేసుకొని చదవాలి.
గుడ్డ మడవండి చాలా కాలం అర్థం కాలేదు నాకు, గుడ్డ మడవడం ఏంటి. కాబట్టి స్త్రీలు పైన ముసుగేసుకుని ఈ బొకడా బైబిల్ చదివిస్తే చాలు, అంతే.
చాలు, అద్భుతం. ఇంకా అద్భుతం అది, బైబిల్ అద్భుతం అని ఒప్పుకోవచ్చు.
ఇంకా అసలు మామూలు అద్భుతం, పరిశుద్ధంలో పరిశుద్ధం.
అయితే నోటమ్మటి బూతులు వచ్చిన ఏ ఆడదైనా మా దృష్టిలో పతివ్రత కాదు, వ్యభిచారం అనే మాట మనం మాట్లాడాలి అది కూడా.
మరి ఉన్నమాటేగా.
అంతే కదా. ఇప్పుడు అది పిసుకించుకుని ఇది పిసుకుని ఆడది పతివ్రత ఎట్లా అవుతుంది అది దరిద్రంగా?
ఇప్పుడు చి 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 ఇప్పుడు ఇంతకుముందు వేరే క్వశ్చన్ అడిగావు కదా నాన్న, మేరీ పతివ్రతాన్ని నిరూపిస్తే చాలు కదా, నువ్వు మతం మారిపోతావు కదా.
<laughs> అవును, ఖచ్చితంగా 100% కట్టుబడి ఉన్నాను దానికి కూడా.
చూడు ఎన్ని ఆఫర్లు ఇచ్చావు నాన్న, ఒక్క గోపిని పాపి కింద మారిస్తే చాలు కదా నాన్న.
నేను అదే చెప్పాను, అందరితో వ్యతిరేక నన్ను గనక మార్చేస్తే క్రైస్తవంలోకి కరుణాకర్ గారి తరఫున, లలిత గారి తరఫున వీళ్ళందరికీ వ్యతిరేకంగా పనిచేస్తానని చెప్పాను. రాధా మనోహర్ గారి యాంటీగా కూడా నేను మాట్లాడి బైబిల్ గొప్పదని నిరూపిస్తానని చెప్పాను.
అది ఇంతకని అది మేరీ ఆంటీ, రాధా మనోహర్కి యాంటీ,
అంతే, నన్ను మారిస్తే చాలు, అందరికి వ్యతిరేకంగా నేను రెడీ అయిపోతానని చెప్పాను.
అంతే. ఆంటీని పతివ్రతాన్ని నిరూపిస్తే యాంటీగా మారిపోవడానికి రెడీగా ఉన్న గోపి.
రెడీగా 100% ఉన్నాను.
బాగుందిగా ఆంటీ యాంటీ ఎదవ.
అంతే అంతే.
వీడు చూడు మా ఎదవ వీడియో తీసేస్తున్నాడు. నాన్న నాన్న చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం.
సరే గురుగారు, ఏమన్నంటే
ఏ అసలు నువ్వు లేకున్నానా కాదు నాన్న.
హనీ జాన్సన్ వచ్చినా సాంబశివరావు వచ్చినా మా శిష్యుడు చాలు, నేను అవసరం లేదని ఒక మాట చెప్పండి చాలు మీరు.
ఏ ఇది రికార్డెడ్, నీకెందుకు నాన్న? వాళ్ళు వస్తారు ఏంటి నాన్న, వాళ్ళు ఫోన్ చేస్తారా? వీళ్ళంతా బ్రహ్మానందం టైపు. ఏ నేను ఇప్పుడు
చేస్తే ఒకవేళ మా శిష్యుడితో చేయండి, ఓ 39 వచనాలు ఉన్నాయి, అది మీ ఆడవాళ్ళ చేత చదివించగలగండి, అసలు డిబేట్ కూడా వద్దు, మేము ఓడిపోయామని ఒప్పుకుంటాం అని చెప్పండి.
అబ్బా అద్భుతం కదా నాన్న. వాళ్ళ హనీ జాన్సను, సాంబశివ, లేకపోతే ఇవన్నీ మామూలుగా రూమ్లో తొడగొట్టే బ్యాచ్లు ఇవి.
బ్యాచ్ బ్యాచ్ అంతే అంతే.
ఇవన్నీ రూములు ఎప్పుడు.
నేను లైవ్ పెట్టాను గురుగారు మొన్న, హనీ జాన్సన్ గారి పెళ్ళాం కనుక నేను రాసిన పాంప్లెట్ కనుక లైవ్ లో ముసుగేసుకొని చదివితే మేము ఓడిపోయామని ఒప్పుకుంటానని చెప్పా. లైవ్ పెట్టాను దాని మీద నేను.
అబ్బా అద్భుతం నాన్న. అయితే మనం
వాడు పెళ్ళాం చదివితే చాలు, నాకేం అవసరం లేదు.
కాదు నాన్న, మనం ఓ పని చేద్దాం. పాపం మన వాళ్ళని కూడా మనం కన్సర్న్ చేయాలి, వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే కాబట్టి మనం ఒక వారం టైం ఇచ్చి తెలుగు రాష్ట్ర పాస్టర్లందరికీ మా ప్రేమపూర్వక ఆహ్వానం. ఇది బాగుంది కదా నాన్న, 1 వీక్లో ఇది బాగుంది కదా నాన్న.
బాగుంది బాగుంది, ప్రేమపూర్వక ఆహ్వానం కరెక్ట్.
కాబట్టి మనం అందరికీ ఆ రోజు జూమ్ మీటింగ్ పెట్టేసి లైవ్ లింక్ పెట్టేద్దాం. అది వచ్చినోడు నిజమైన క్రైస్తవుడు, ఆ లైవ్కి వచ్చినోడు నిజమైన క్రైస్తవుడు, ఆన్సర్ చెప్పినోడు.
నన్ను కూడా పిలవండి గురుగారు, నేను కూడా వస్తాను.
చిచ్చే నువ్వు లేకుండా అవుద్దా?
అదే అదే అదే.
జే ఉప్పు లేని కూర వప్పదు రుచులకు, గోపి లేని వేళ పాపులతో మాకేలా. చ నువ్వు భలేవాడివే. ఉప్పు లేకుండా వంటాను, గోపి లేకుండా పెంటాను, చెయ్యి ప్రశ్న లేదు. గొర్రెలకి ప్రేమపూర్వక ఆహ్వానం. ఓకే, ఈ టైటిల్ వాళ్ళు అంటాడు ధనమా దైవమా సాతానా దైవమా ఏదో పెడతాడు అలాగా.
ఆహ్వానం.
ఇప్పుడు మన టైటిల్ ఏంటంటే పోస్టర్ మనం కొట్టించే స్థితి లేదు, కానీ మనం కానీ పోస్టర్ కొట్టిస్తే గోపియా పాపియా, మనం పోస్టర్ కొట్టిస్తే ఇలా కొట్టించాలి నన్ను. ఇది మనం మైండ్లో పెట్టుకో. నేను కొంచెం ఫ్రీ అయ్యాక
తప్పకుండా గురుగారు, ఎనీ టైం మెసేజ్ చేయండి, నేను కాల్ చేస్తాను మీకు ఫ్రీగా ఉన్నప్పుడు.
అలాగే నాన్న. నాన్న నువ్వు చేయాల్సిన పనులు రెండే, ఒకటి కాల్ చేయడం, రెండోది కాల్ చేయడం.
రెండు తప్పకుండా, రెండు నా బాధ్యతే.
ఎలిగిందా నీకు? ఒకటేమో ఇంగ్లీష్ది, ఒకటేమో తెలుగుది, మూడోది వాళ్ళు ఖాళీ చేయడం. ఎంత గొప్ప తెలుగు నాన్న, తెలుగు ఎంత బాగుంది చూడు.
అవును.
ఒకటేమో కాల్ చేయడం, రెండోది కాల్ చేయడం, మూడోది ఖాళీ చేయడం.
కాల్ చేయడం, ఖాళీ చేయడం, ఆ మూడు డ్యూటీలు నావే.
ఆహా ఎంత గొప్ప. అది నీదే నీదే. కాదు, పరిశుద్ధ బైబిల్ని పరిశుభ్రం చేటుకై వచ్చిన అవతారమే మా గోపి. నాన్న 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 హరే హరే కృష్ణ నాన్న, నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ.
సరే రైట్.